హాయ్ అండి, గుడ్ మార్నింగ్. తిన్నారా? లైక్ చేయండి దయచేసి, డబుల్ క్లిక్ ఇచ్చి లైక్ చేయండి. ఈరోజు ఒక క్వశ్చన్ అడుగుతానండి. రామాయణంలో సీతాదేవి క్వశ్చన్ ఏమిటంటే, రామాయణంలో సీతా స్వయంవరం సమయంలో రాముడు ఏ ధనుసును విరిచాడు? హాయ్ అండి, ఈరోజు క్వశ్చన్, రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో శ్రీరాముడు ఏ ధనుసును విరిచాడు? మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో శ్రీరాముడు ఏ ధనుసును విరిచాడు? ఆ ధనుసు పేరు చెప్పండి.
దయచేసి లైక్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. దయచేసి లైక్ చేయండి. డబుల్ క్లిక్ చేసి లైక్ చేయండి. నాలుగు పద్నాలుగు మంది చూస్తున్నారు, ఒకరు కూడా లైక్ చేయలేదు. దయచేసి లైక్ చేయండి. క్వశ్చన్ వచ్చి, రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో శ్రీరాముడు ఏ ధనుసును విరిచాడు? ఆ ధనుసు పేరు చెప్పండి. హాయ్ అండి, స్వాగతం మన యూట్యూబ్ ఛానల్కి Hindu temples one nought eight. ఈరోజు ప్రశ్న, రామాయణంలో సీతా స్వయంవరం రాముడు ఏ ధనుసును విరిచాడు? మీకు ఆన్సర్ తెలుసుంటే కింద కామెంట్ చేయండి. అలాగే డబుల్ క్లిక్ చేసి లైక్ చేయండి. హాయ్ అండి, మన ఛానల్కి సుస్వాగతం. దయచేసి డబుల్ క్లిక్ చేసి లైక్ చేయండి. ప్రశ్న వచ్చి, రాయం రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో రాముడు ఏ ధనుసును విరిచాడు? ఆ ధనుసు పేరు చెప్పండి. దయచేసి లైక్ చేయండి, డబుల్ క్లిక్ చేసి లైక్ చేయండి.
ఈరోజు క్వశ్చన్ వచ్చి, రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో రాముడు ఏ ధనుస్సును విరిచాడు? ఆ ధనుసు పేరు చెప్పండి. దయచేసి డబుల్ క్లిక్ చేసి లైక్ చేయండి. డబుల్ క్లిక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. Please like. Thank you, thank you for giving first like. పద్నాలుగు మంది వచ్చారు, ఒక్కరు కూడా లైక్ కూడా వెళ్ళిపోయారండి. మీరు ఎలాగో లైక్ ఇచ్చారు, thanks అండి. దయచేసి లైక్ చేయండి. ఒక లైక్ వచ్చింది, ముగ్గురు చూస్తున్నారు. ఈరోజు ఒక క్వశ్చన్ అడిగాను, రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో శ్రీరాముడు ఏ ధనుసును విరిచాడు? ఆ ధనుసు పేరు చెప్పండి మీకు తెలిసి ఉంటే. ఈ క్వశ్చన్ అందరికీ తెలుసు, ఖచ్చితంగా మీకు తెలిసి ఉంటుంది. దయచేసి కామెంట్ చేయండి. ముగ్గురు చూస్తున్నారు కానీ ఒక లైకే ఇచ్చారు. దయచేసి లైక్ చేయండి. దానివల్ల నా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఎవరు చూస్తున్నారో అర్థం కావట్లేదు. కొన్ దయచేసి కింద చాట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ పేరేంటి, మీ ఊరు ఎవరు, ఏ ఊరు మీది, ఏం చేస్తున్నారు, తిన్నారా, ఎలా ఉన్నారు? దయచేసి కింద కామెంట్ చేయండి. మరో క్వశ్చన్ ఏమిటంటే, రామాయణంలో హనుమంతుడు లంకకి వెళ్ళడానికి ఒక పర్వతాన్ని ఎక్కుతాడు. ఆ పర్వతం పేరేమిటి? మీకు కానీ తెలుసుంటే కింద కామెంట్ చేయండి.
మూడో ప్రశ్న, రావణుని తల్లి పేరు ఏమిటి? మొదటి ప్రశ్న, రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో శ్రీరాముడు ఏ ధనుసును విరిచాడు? రెండవ ప్రశ్న, హనుమంతుడు లంకకి చేరుకోవడానికి పర్వతాన్ని ఎక్కాడు? మూడో ప్రశ్న, రావణాసురుడి తల్లి పేరు ఏమిటి? మన ఛానల్కి ఏమైందో, ఎవరు రావటం లేదు. మళ్ళీ అడుగుతున్నానండి మూడు క్వశ్చన్లు. మొదటి క్వశ్చన్, రామాయణంలో సీతాదేవి స్వయంవరంలో రాముడు ఏ ధనుసును విరిచాడు? రెండో క్వశ్చన్, హనుమంతుడు శ్రీలంక లంకకి వెళ్ళడానికి ఏ పర్వతాన్ని అధిరోహించాడు? మూడో ప్రశ్న, రావణాసురుని తల్లి పేరు ఏమిటి?